కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి ఇక్కడ లబ్ధిదారులైనటువంటి అంబటి పుష్పలత గారు ఒక రెండు నిమిషాలు ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఓం సభాయి నమః. గౌరవనీయులైన సార్, అలాగే సార్, గౌరవనీయులైన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు. అదేవిధంగా మన కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వ నాయకులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా మన కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి, అదేవిధంగా కింజరపు అచ్చెం నాయుడు గారికి, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారికి, ప్రజా ప్రతినిధులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ఇచ్చాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన బెందాళం అశోక్ గారికి నా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు అంబడి పుష్పలత సార్. నేను ఇంటర్మీడియట్ చదువుకున్నాను సార్. నా భర్త పేరు అంబటి భాస్కర్ రెడ్డి సార్. మాది ఈదుపురం గ్రామం సార్. కూటమి ప్రభుత్వం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. సార్, ఈ రోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం దీపం పథకం టూ సార్. సార్, ప్రతి ఇంట్లో ప్రతి ప్రతి ఆడపిల్లకు కూడా సార్ మన ప్రభుత్వం ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందిస్తుంది సార్. ఈ రోజు దీపావళి కానుకగా మీరు మాకు మొదటి సిలిండర్ అందిస్తున్నారు సార్. ప్రత్యేకమైన చాలా కృతజ్ఞతలు సార్. సార్, అదేవిధంగా సార్, అసలు దీపం పథకం పెట్టిందే మీరు సార్. సార్, మళ్ళీ మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధి అధికారంలోకి వచ్చింది సార్. ప్రతి మహిళకు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు సార్. సార్, దీని వలన సార్ మన రాష్ట్రంలోని పేద ప్రజలు నాలుగో గ్యాస్ కొనుక్కోవడం అవ అవసరం కూడా ఉండట్లేదు సార్. మీరు ఆర్థికంగా కూడా మాకు ఈ విధంగా కూడా చాలా సహాయం చేస్తున్నారు సార్. సార్, అదే విధంగా సార్ అదే విధంగా సార్ మన ప్రభుత్వం వచ్చి నాలుగు నెలల నాలుగు నెలల కాలం మాత్రమే అవుతుంది సార్. ఈ నాలుగు నెలల్లో అనేక పథకాలు పెట్టారు సార్. అందులో నేను గొప్పగా చెప్పుకునే పథకం సార్ అన్న క్యాంటీన్ సార్. ఇదే అదే సార్, మొదటగా దీపం పథకం సార్. దీపం పథకం సార్, ప్రతి ఒక్కరికి మేము పొయ్యిల మీద నుంచి వండుకొని మా చిన్నతనంలో సార్, అంటే నా పెళ్ళైనంత వరకు కూడా మా ఇంట్లో గ్యాస్ స్టవ్ లేదు సార్. మా అమ్మ అప్పుడు ఇలాగా మా ఉద్దానం దగ్గరలో ఎనిమిది కిలోమీటర్ సార్, అక్కడికి వెళ్ళి నాలుగైదు గంటలు కష్టపడి కర్రలు ఇవన్నీ తెచ్చేస్తారు సార్. ఈత కొమ్మలు, ఈ కొబ్బరి మట్టలు ఇవన్నీ ఉంటాయి కదా సార్, తెచ్చేస్తారు. అవి వండుకొని ఇళ్ళల్లో పోగా చాలా ఇబ్బంది పడేవాళ్ళం సార్. అంటే మేము అక్క చెల్లెం ఎప్పుడు అనుకునే వాళ్ళమి, ఇన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి కదా, ఎప్పుడు మన ప్రభుత్వం మారుతుంది, ఎప్పుడు మనకి ఈ ఈ కళ్ళు ఎప్పుడు ఏడ్చుకోవడము, ఈ పొగలేనా అలా అనుకునే వాళ్ళం సార్. మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది సార్, దీపం పథకం అని పెట్టారు సార్. మాకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్ అప్పుడు ఇచ్చారు సార్. సార్ మన లైఫ్లో అదొక మర్చిపోలేని సరే, పెళ్ళైనంత వరకు గ్యాస్ లేదంటే మీరు ఒకసారి ఆలోచించండి సార్, ఎంత ఇబ్బంది పడ్డామో సార్. అదేవిధంగా మన మన ప్రభుత్వం వచ్చింది సార్, మన కూటమి ప్రభుత్వం అనేక పథకాలు తెచ్చింది సార్. అందులో భాగంగా అన్న క్యాంటీన్ సార్. సార్ నేనైతే ఈ అన్న క్యాంటీన్ చాలా గొప్పగా చెప్తాను సార్. ఎందుకంటే సార్ నార్మల్గా ఒక మనిషి రోజు కూలొచ్చి మూడు వందల యాభై నాలుగు వందల వరకు ఉంటుంది సార్. మనం బయట హోటల్స్లో తినాలంటే సార్ రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు భోజనం ఖర్చు అవుతుంది సార్. మన సీఎం గారు, మన చంద్రబాబు నాయుడు గారు అది గుర్తించి ఐదు రూపాయలకే ఐదు రూపాయలకే ఒక పూట కడుపు నిండా భోజనం పెట్టగలుగుతున్నారు. అది మన ప్రభుత్వానికి మాత్రమే సాధ్యం, మన కూటమి ప్రభుత్వానికి మాత్రమే సాధ్యం సార్. అదే విధంగా సార్ ఐదు రూపాయలకి ఈ కాలంలో కప్పు టీ కూడా రావట్లేదు సార్. అలాంటిది మీరు ఐదు రూపాయలు కడుపు నిండా భోజనం పెడుతున్నారంటే సార్ మరి అది చాలా గొప్ప విషయం సార్. అదేవిధంగా సార్ చాలా గొప్ప పథకం సార్ ఈ పథకం, అన్నదాత సుఖీభవ చాలా గొప్ప పథకం సార్. సార్ అదేవిధంగా సార్ సార్ ఇప్పుడు మనం ఇప్పుడు గత మన ప్రభుత్వం సార్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సార్ మా ఈదుపురం గ్రామంలో అనేక కార్యక్రమాలు చేశారు సార్. సార్ మొదటగా నేను చెప్పవలసింది ఏంటంటే సార్, ఎప్పటి నుంచో మా కల సార్ బ్రిడ్జ్ సార్. ఇది వంద సార్లు కూడా మనం చెప్పొచ్చు బ్రిడ్జ్ సార్. అసలు ఇలా వ్యవసాయానికి వెళ్తుండేవారు సార్, ఈ నాటు పడవ ఉంటాయి కదా సార్, ఆ నాటు పడవలో వెళ్తూ ఎంతమంది చనిపోయేవారో. నా పెళ్ళయ్యి ఊరికొచ్చింది, మా అత్తమ్మలు కానీ మా వదిన వాళ్ళు కానీ ఎంతమంది చెప్తుండేవారు సార్. మా నా మన అనుకునే వాళ్ళు ఎంతో మంది చనిపోయారు సార్. ఆ పడవల్లో బహుదా నది పడ నదిలో మునిగిపోయి ఎంతో మంది చనిపోయారు సార్. మీరు వచ్చి మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి బ్రిడ్జిని నిర్మించారు సార్, చాలా కృతజ్ఞతలు సార్. అదేవిధంగా సార్ సార్ ఇక్కడ కొళాయి నీరు అసలు ఎంత ఈ బురద వాటర్ వస్తుంటాయని సార్. ఆ అలాగా అసలు డయాలసిస్ అండ్ కిడ్నీ వ్యాధులు అనేక సమస్యలు సార్ అలాంటి వాటర్ తాగి సార్. మీరు మీరు అది గుర్తించి సార్ ఎన్టీఆర్ సుజల త్రాగునీటి పథకం పెట్టించారు సార్. ఎన్టీఆర్ సుజల త్రాగునీటి పథకం పెట్టించారు సార్. సార్ అసలు రెండు రూపాయలకి తాగునీటి పథకం అండి సార్, అది మన ప్రభుత్వం మెచ్చుకోదగ్గ ప్రభుత్వం సార్. సార్ అదే విధంగా శ్మశాన వాటి కోసం చాలా దీనిగా చెప్పాలి సార్. సార్ మనుషులైతే చనిపోతున్నారు, ఎక్కడ పోడ్చాలో ఎక్కడ కాల్చాలో కూడా తెలియలేని పరిస్థితి సార్. అలాంటిది మన ప్రభుత్వం, మన తెలుగుదేశం ప్రభుత్వం ఆ కాలంలో సార్ శ్మశాన వాటికని కట్టించింది సార్. సార్ అదేవిధంగా sir substation sir. Sir అసలు సార్ గతంలో అయితే సార్ కరెంట్ వెళ్ళిపోతే అసలు ఎంత ఇబ్బంది అండి సార్. ఇంట్లో మన పిల్లలు ముసలి వాళ్ళు ఉంటారు, రోజు మొత్తం కరెంట్ ఉండదు సార్. ఎంత ఇబ్బంది అంటే ఫోన్ చేసుకుంటే పట్టించుకునే నాదుడే లేడు సార్. అలాంటిది సబ్ స్టేషన్ అని మీరు పెట్టించారు సార్. మన ట్వంటీ ఫోర్ అవర్స్ గ్యాస్ వస్తుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ విద్యుత్ మనకు వస్తుంది సార్. చాలా అభినందనలు సార్. సార్ సార్ అదేవిధంగా సార్ ఎక్కడో మారుమూల గ్రామం సార్ మీరు గుర్తు పెట్టుకొని సార్, గత ప్రభుత్వంలో ఎన్నో ఎన్నో ప్రభుత్వాలు మనకు వచ్చాయి సార్. కానీ మన ప్రభుత్వం మీరు మన ఇచ్చాపురం మండలం అని ఈదుపురం గ్రామం అని గుర్తించుకొని మా ఊరికి వచ్చారంటే మా ఊరు చాలా అదృష్టవంతులు, చాలా అదృష్టం చేసుకున్నారు సార్ ఏదో జన్మలోని. సార్ ఈ ఊరికి కోడలను అయినందుకు నేను చాలా గర్వపడుతున్నాను సార్. సార్ అదేవిధంగా సార్ అసలు ఈ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో ఒక మహిళగా నేను ఉన్నందుకు సార్ సార్ చాలా గర్వపడుతున్నాను సార్. మాకు మీరు ఎంత భద్రత, ఎంత సెక్యూరిటీ అంత సార్. సార్ మరి నేను ఎమోషనల్ అయిపోతున్నాను కానీ సార్ చాలా ధైర్యంగా నేను ఉంటున్నాను సార్ మన ప్రభుత్వంలో ఉన్నందుకు. సార్ ప్రత్యేకంగా మన ఈదుపురం గ్రామానే కాదు సార్, మన చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా సార్ మీకు చాలా రుణపడి ఉంటాయి సార్. సార్ ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారైనా, ఇచ్చాపురం నియోజక ఎమ్మెల్యే గారైనా, మన కింజర మన బెందాళం అశోక్ గారి కోసం చాలా గొప్పగా చెప్పొచ్చు సార్. అసలు ఎలాంటి ఎలాంటి మనం కష్ట సమయంలో ఒక్క ఫోన్ చేస్తే సార్ నేనున్నాను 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 అంటూ సార్ సమయంతో సమయంతో అసలు వీల్లేదు సార్, వెంటనే వస్తు వస్తారు సార్. సార్ ఎన్ని ఎన్నికలైనా కూడా సార్ మా ఇచ్చాపురం నియోజక ప్రజలందరము మా ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటాం సార్. సార్ నిజంగా సార్ సార్ చాలా మంచి వ్యక్తి సార్. సార్ ఇలాంటి సార్ ఇలాంటి కూటమి ప్రభుత్వంలో సార్ అసలు ఎంతమంది జనాలు ఉంటుండగా మాకు ఇలాంటి అవకాశం ఇచ్చారు సార్. ఇది చాలా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను సార్. ప్రతి మన మన సార్ మన మన రాష్ట్రంలోని అంటే మేమని కాదు సార్, మన రాష్ట్రం లక్షలాది జనాలు కూడా సార్ ఎంతో ఆనందంగా ఉంటున్నారు సార్ మన కూటమి ప్రభుత్వం వల్ల. సార్ మీకు సార్ మా రుణం ఎలా తీర్చుకోవాలో, మీ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా మాకు తెలియట్లేదు సార్. మా ఈదుపురం గ్రామం సార్ మీరు అంతా చేశారు సార్, చాలా సార్. సార్ ఇంత గొప్ప వ్యక్తుల ముందు నాకు ఇలా మాట్లాడే అవకాశం ఇచ్చారు సార్. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు సార్. అదేవిధంగా మన ఈదుపురం గ్రామ పెద్దలకు కూడా సార్, సార్ నాకు ఎంత మంచి అవకాశం ఇచ్చారు సార్. ప్రసాద్ మామయ్య అయినా, యువరాజ్ అన్నయ్య అయినా, ఈశ్వర్ మామయ్య అయినా సార్, మా ఈదుపురం యూత్ సార్ చాలా కష్టపడ్డారు సార్ ఈ కార్యక్రమం ఎంత విజయవంతంగా సాగడానికి సార్. సార్ ఈ కార్యక్రమమే కాదు సార్, వాళ్ళ ఇంట్లో కార్యక్రమాల్లాగా ప్రతి ప్రతి కార్యక్రమం కూడా సార్, ఈరోజు మీరు వచ్చారనే కాదు సార్, ప్రతి కార్యక్రమం కూడా అంతే విజయవంతంగా సాగిస్తుంటారు సార్. సార్ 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 మీకు రుణపడి ఉంటాం సార్. ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. జై తెలుగుదేశం, జై కూటమి ప్రభుత్వం, జై హింద్. Thank you sir.
Thank you అమ్మా. చాలా సంతోషం పుష్పలత గారు చాలా అద్భుతంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత.